Donald trump తెరలేపిన వాణిజ్య యుద్ధ ప్రకంపనలు యావత్ ప్రపంచంలోని స్టాక్ మార్కెట్లను వణికిస్తున్నాయి. ఇప్పటికే అమెరికాలోని స్టాక్ మార్కెట్లో దాదాపు $6 ట్రిలియన్ సంపద ఆవిరైపోయింది. ఇక భారత మార్కెట్లో సైతం సోమవారం ప్రారంభం నుంచి కూడా భారీగా నష్టపోతున్నాయి. సెన్సెక్స్ 3000 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 1000 పాయింట్లు నష్టపోయింది. భారత స్టాక్ మార్కెట్లో దాదాపు 4%, జపనీస్ స్టాక్ మార్కెట్లో అత్యధికంగా 8% నష్టం జరిగింది. అయితే మార్కెట్లో నష్టపోతున్న ఈవేళ బంగారం కూడా పతనం గమనించవచ్చు. నిజానికి బంగారం ధర స్టాక్ మార్కెట్లో పతనం అయినప్పుడల్లా పెరుగుతుంది. కానీ ఈ గ్లోబల్ సెల్ ఆఫ్ బారిన బంగారం సైతం అమ్మకాల ఒత్తిడికి గురవుతున్నట్లు గమనించవచ్చు. ఇన్వెస్టర్లు బంగారం సైతం అమ్మివేసి తమ లాభాలను బుక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఉన్న నష్టాలను పూడ్చుకునేందుకు బంగారంలో పెట్టిన పెట్టుబడులను ప్రాఫిట్ బుకింగ్ రూపంలో విక్రయిస్తున్నారు. దీంతో బంగారం ధరలు కూడా గడిచిన 3.5 వారాల కన్నా కనిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. స్టాక్ మార్కెట్లో వచ్చిన నష్టాలను కవర్ చేసుకునేందుకు బంగారంలోని పెట్టుబడులను విక్రయించడం ద్వారా ఇన్వెస్టర్లు కవర్ చేస్తున్నారు. మోతీలాల్ ఓస్వాల్కు చెందిన మానవ్ మోడీ మాట్లాడుతూ బంగారం ప్రాఫిట్ బుకింగ్ అనేది ఇతర నష్టాలను పూడ్చుకోవడానికి జరుగుతుందని పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు donald trump అన్ని దేశాలపైన ప్రకటించిన బ్లాంకెట్ tariffs కారణంగా మార్కెట్లలో తీవ్రమైన ఒత్తిడి కనిపిస్తోంది. ముఖ్యంగా చైనా కూడా ప్రతీకార చర్యలకు దిగుతూ 34% దిగుమతి సుంకాలను విధించింది. దీనికి తోడు రేర్ ఎర్త్ ఎక్స్పోర్ట్స్ పైన నియంత్రణ చర్యలను అమలు చేస్తూ చైనా నిర్ణయం తీసుకుంది. ఇది ఎలక్ట్రానిక్స్ పరిశ్రమకు ఒక పెద్ద దెబ్బ. అసలు రేర్ ఎర్త్ ఎక్స్పోర్ట్స్పై నియంత్రణ అంటే ఏంటో చూద్దాం. రేర్ ఎర్త్ ఎక్స్పోర్ట్స్ అంటే ఇవి అత్యంత తక్కువ మొత్తంలో భూమిపైన లభిస్తుంటాయి. ఈ లోహాలతో స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ కార్లు, మిజైల్స్, విండ్ టర్బైన్లు, సోలార్ ప్యానల్స్, ఫైబర్ ఆప్టిక్స్ తయారు చేస్తారు. చైనాలో మొత్తం 17 రకాల రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ లభిస్తాయి. వీటితో అనేక రకాల ఎలక్ట్రానిక్స్ తయారు చేస్తారు. ఇప్పుడు ఈ ఎగుమతుల కోసం చైనా నియంత్రణలు విధించే అవకాశం ఉంది. యావత్ ప్రపంచంలో 60% నుంచి 70% రేర్ ఎలిమెంట్స్ ప్రాసెసింగ్ చైనా నియంత్రణలో ఉంది. దీనివల్ల గ్లోబల్ సప్లై చైన్కు విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్ వెహికల్స్, డిఫెన్స్ పరిశ్రమలకు రా మెటీరియల్స్ కొరత సైతం లభించే అవకాశం ఉంది. ధరలు కూడా భారీగా పెరిగే వీలుంటుంది. అంతర్జాతీయ మార్కెట్లోని కోమెక్స్ gold ఫ్యూచర్లో బంగారం ధర దాదాపు 3% తగ్గిపోయింది. దీనికి తోడు MCX gold futures June డెలివరీకి సంబంధించిన స్టాక్ మార్కెట్ బంగారం విలువ 88,000 రూపాయలకు పతనమైంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.